Friends, good morning. Last month ఒక వీడియో తీశాను కరీంనగర్ది. సో అది ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. ఈరోజు నాకు వీలైంది. ఆఫీస్ వర్క్లో పడి బిజీ ఉండి అసలు నేను చేయలేకపోయాను, నాకు టైం దొరకలేదు. బట్ ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఆ గంట సింబల్ ఖచ్చితంగా కొట్టండి, లేదంటే నోటిఫికేషన్స్ రావు. ఖచ్చితంగా గంట ఖచ్చితంగా కొట్టండి. Good morning. Today మా కన్నయ్య ఇంటికి వచ్చాను కరీంనగర్ టుడే. సో కన్నయ్య, ఈరోజు ఎటు వెళ్దాం మనం?
చెప్పు.
ఈరోజు Karimnagar dam, cable bridge,
Okay okay park కూడా అన్నట్టున్నావు కదా నువ్వు? okay Okay, చాలా బాగుంటుంది కదా.
deer park.
సో వెళ్ళి వీడియో చేద్దాం. Get ready, bye friends. ఈరోజు ఎటు వెళ్దాం? Park, dam, cable bridge.
Table bed.
Okay, get ready, వెళ్దామా? బాయ్.
ధడక్ ధడక్ దిల్ తడి తడి.
మనం ఈ బండి మీద వెళ్దామా? Okay, super, bye. చాలా రోజుల తర్వాత కరీంనగర్కి వచ్చాము. కరీంనగర్లో డ్యామ్కి వెళ్ళాలి అండ్ పార్కులు ఉన్నాయి, పార్క్కి వెళ్ళాలి, కేబుల్ బ్రిడ్జ్ చూడాలనుకున్నాం. కానీ వర్షం పడ్డది. వర్షంలో కొంచెం గ్యాప్ ఇస్తే అందరం అనుకుని ఆటోకి తీసుకుని వెళ్ళాము, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా. కో అనుకున్నంత ఎగ్జైట్మెంట్ అంతే అనిపించలేదు, ఎందుకంటే వర్షంలో డ్యామ్ దగ్గర జనాలు లేరు, పార్క్లో కూడా పెద్దగా జనాలు లేరు. మేము మాకు హాలిడే కాబట్టి మేము వచ్చి చూసాము. కాసేపు ఉజ్వల పార్క్కి వెళ్ళాము, డ్యామ్ దగ్గరికి వెళ్ళాము, అలా బోటింగ్ చేసాము. అట్లనే లంచ్ బ్రేక్లో రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తిన్నాం. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Parking place, Ujjwala park, Ujjwala park ticket counter. So ఇక అందరం వెళ్తున్నాం ఇక్కడ లోపలికి. గో. ఉంది కదా ఇక్కడ. ఎక్కు చిన్నారి, ఎక్కు జున్ను, ఎక్కు పైకి ఎక్కురా జున్ను.
ఎక్కాలే, ఎక్కువ ఎక్కువ చిన్నారు ఎక్కువ. జున్ను అలాకెళ్ళి జారురా, జారు. సిరి ఊగు, చిన్నారి ఊగురా, జున్ను మెల్లగారా. అరే నిక్కి బాగా ఊగుతాండ్రు, సూపర్.
ఖతం.
ఆ గట్టేనా ఊగేది? ఏం చేస్తారు అక్కడ? మొత్తం స్టాచ్యూ లాగా నిలబడ్డారు వాటి పక్కటి. అంటే అక్కడ ఏం చేస్తారు? తిరిగి తిరిగి అలసిపోయారు ఏంది? వచ్చాము, లంచ్ టైం అయింది. చాలా తిరిగి సైడ్ అయిపోయినాం. పిల్లలందరూ కూడా నిద్రపోయారు, మళ్ళీ లేచిరు. లంచ్కి వచ్చాము. లంచ్ చేసినాక మళ్ళీ గెట్ స్టార్ట్ అయ్యాం. రైస్ ఎట్లుంది కానీ బిర్యానీ బాగానే ఉందా? ఓకేనా? సూపరా? అంటే ఎట్లుంది జున్ను? మోనికా ఓకేనా? ఫుడ్ ఎట్లా సర్వ్ చేసిరే బిర్యానీ?
బాగుంది.
బాగుందా? మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది. క్లాసిక్ రెస్టారెంట్ కరీంనగర్ బాగుంది. మన ఇందిరాగాంధీ స్టాచ్యూ సర్కిల్ ఉంది ఇక్కడ, గీతా భవన్ చాలా బాగుంది.
గీతా భవన్.
ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి కదా ఇంకా? ఓకే. చెప్పండి. బాగలేదు కదా, ఎంత బాగుంది.
చాలా బాగుంది.
ఈ బోట్లకి ఇప్పుడు ఎక్కాలి, చూద్దాం. ఇంకా అట్లా వెళ్ళే వాళ్ళది స్పీడ్ బోట్, ఇదేమో స్లో బోట్. ఇట్లా ఎక్స్పీరియన్స్ అందరు దిగుతున్నారు, ఇప్పుడు మేము ఎక్కాలి ఇందులో. చూడండి, ట్రై చేద్దాం ఎట్లా ఉందో. ఒక బోట్ ముందు వెళ్తుంది, అలలు బాగా వస్తున్నాయి, హెయిర్ బాగుండి మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు టికెట్ ఇచ్చిర్రు వాళ్ళు.
బోట్ స్టార్ట్ అయింది, ఇక ముందుకెళ్తుంది. కానీ ఏమన్నా మాట్లాడతావా? సిగ్గుపడుతున్నారా?
పోయిన సండే నడిచింది బోటు, మళ్ళీ ఇలా తీసినాం.
అదేలే అన్న, మేము మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంటి దగ్గరే ఉన్నారు. బోట్ వెళ్ళిపోతుందిరా. వాటర్ ఏం పడుతున్నాయి రా మీద. బాగుంది కదా, వాటర్ మన మీద దుమ్ముకొని పడుతున్నాయి.
టైం ల్యాప్స్
టైం ల్యాప్స్ తీసేసిన. మా బోట్ రైడ్ అయిపోయింది, మా స్టాప్ వచ్చేసింది, ఇక దిగాలి.
సైడ్కి చేయాలి sir. Sir hello sir, చేయి చేయి.
అన్నయ్య ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఎట్లుంది? బాగుందా? ఇక అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. బై బోటింగ్ చూసుకుని వెళ్ళాలి. Wonderful experience boat ride. Cable bridge
Light అయితే మస్తు ఉంటుంది.
లైట్స్ వేస్తే బాగుండేది.